మెదక్ జిల్లా టెక్నల్ పోలీస్ స్టేషన్లో భారీ సంచలనం. ముప్పై వేలు లంచం తీసుకుంటూ ఎస్ఐ రాజేష్ ఏసీబీ అధికారుల చేతికి రెడ్ హ్యాండెడ్గా చిక్కాడు. ఆకస్మికంగా దాడి చేసిన ఏసీబీ అధికారుల నుండి తప్పించుకోవడానికి పారిపోయిన ఎస్ఐ, కానీ అధికారులు వెంటాడి గ్రామ శివారులోని వ్యవసాయ పొలాల వద్ద అతన్ని పట్టుకున్నారు. ఎస్ఐ అరెస్టు విషయం గ్రామంలో తెలియగానే ప్రజలు టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకున్నారు. అక్రమాలకు శిక్ష పడితేనే గ్రామాల్లో న్యాయం నిలుస్తుందని ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు.
అందరి పోలీస్ స్టేషన్.